హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం జగనన్న కాలనీలో మరో ఇంటికి అయితే వచ్చేసాం. సెంటు స్థలంలో కట్టిన ఇల్లు అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అయితే వీళ్ళకి ఇచ్చారు. ఎదురు ఇరవై అడుగుల రోడ్డు అయితే వీళ్ళకి ఇవ్వడం జరిగింది. చిన్న స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికంటే ముందు నా వీడియో మీరు చూడాలనుకుంటే బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఇచ్చారు. ఎలివేషన్ పరంగా అయితే సింపుల్గా అయితే చేయించుకున్నారనమాట. లాస్ట్ టూ వీడియోస్ అప్డేట్ చేసిన మోడల్ అనమాట. లోపల కూడా సేమ్ ఇలాగే ఉండిద్ది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే వీళ్ళు అయితే అవాయిడ్ చేశారు. అండ్ స్పేస్ పరంగా కావాలనుకోని సో ఆ మోడల్ని బట్టి వీళ్ళు కూడా చేయించుకున్నారని చెప్పారు. సో చూడండి, లైటింగ్ అండ్ కరెంటు ఆ రెండు అయితే అవైలబుల్లో ఉండే అనమాట. సో ఇంకోటి ఏంటంటే మనకి రోడ్డు అనేది ఇంకా శాంక్షన్ అవ్వలేదు. ఈ వర్షాల వల్ల, పోయినసారి వర్షాలు ప పడటం వల్ల అయితే రోడ్స్ అయితే కొంచెం క్లీన్గా లేవన్నమాట. అండ్ ఇక్కడ ఎదురు ఇల్లు వచ్చేసి వరండా లెక్క అయితే పెట్టించుకున్నారు. అండ్ పార్కింగ్ ఏరియా లాగా అనమాట. సో బళ్ళు ఏమైనా పెట్టుకోవటానికి రోడ్డు శాంక్షన్ అయిన తర్వాత అయితే రెండు కలిసిపోతే మటుకి వీళ్ళకి కొంచెం ప్లస్ అయ్యిద్ది అనమాట. సో లేట్ చేయకుండా లోపలికైతే ఒకసారి వెళ్ళి మనం చూసేద్దాం. సో చూశారు కదా, ఎదురు వచ్చేసి వీళ్ళు సింగిల్ డోర్ అయితే వీళ్ళు పెట్టించుకున్నారు. అండ్ మెష్ డోర్స్ కూడా వీళ్ళు పెట్టించుకున్నారు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే వర్షం ప పడేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది అనమాట. ఎందుకంటే ఓ సైడ్కి పడితే మటుకి నీళ్ళు అనేది లోపలికైతే రావడం జరిగింది. ఎందుకంటే పోయినసారి చేసిన వీడియోస్లో కూడా కొన్ని వర్షంలో చేసినప్పుడు కూడా మ్యాక్సిమం లోపలికైతే వచ్చినాయి అనమాట. నేను దగ్గరుండి చూశాను. అండ్ ఆ సైడ్ వచ్చేసి వీళ్ళు వేక్ అయితే ఒక ఒకటిన్నర అడుగు అయితే వదిలిపెట్టుకున్నారు. అండ్ డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్లకుండా అటు నుంచి వెళ్తానికైతే వీళ్ళు పెట్టించుకున్నారు. సింగిల్ డోర్ అయితే వీళ్ళు పెట్టించుకున్నారు చూడండి. అండ్ ఇది వచ్చేసి హాల్ ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి పద్దెనిమిది అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. అండ్ వెడల్పు వచ్చేసి ఆరు అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. పైన సీలింగ్ పరంగా అయితే చాలా నీట్గా చేయించుకున్నారు. అండ్ కిచెన్లో చేయించుకున్నారు. అండ్ బెడ్రూమ్లో కూడా చేయించుకున్నారని చెప్పారు. మూడు కలిపి అయితే వీళ్ళకి ముప్పై వేలు అయితే అయినాయి అని చెప్పారు. అండ్ కింద వచ్చేసి వీళ్ళు మార్బుల్ అయితే వేయించుకున్నారన్నమాట. అండ్ టీవీ పెట్టుకునే ఏరియాకి అయితే కొంచెం స్పేస్ అనేది వీళ్ళు సరిగ్గా మేనేజ్ చేయలేదని అనుకుంటున్నాను నేను. అండ్ సింగిల్ డోర్ అయితే వీళ్ళు పెట్టించుకున్నారు. మ్యాక్సిమం మనకి ఇది మూడు వేల ఐదు వందల ఆ రేంజ్లో అయితే దొరికిద్ది. ఇప్పుడు అన్నీ రెడీమేడే దొరుకుతున్నాయి కాబట్టి స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నాను నేను. ఇంకోటి దీంట్లో మైనస్ ఏంటంటే టీవీ పెట్టుకునే ఏరియా అనమాట. వీళ్ళకి సరిగ్గా ప్లాన్ అనేది ఇద్దరు మారానని చెప్పారు కాంట్రాక్టర్లు. వాళ్ళు ఎలా పడితే అలా చేసేసారు. మిగతాది కూడా వీళ్ళు దగ్గరుండి చేయించుకున్నారని చెప్పారు సెకండ్ టైము. సో ఆల్మోస్ట్ అందరూ అలాగే మోసపోతున్నారు అనమాట స్టార్టింగ్ ఏం తెలియక. అండ్ ఎదురు వచ్చేసి వీళ్ళు చిన్నగా అయితే పూజ గది అయితే పెట్టించుకున్నారు. అండ్ ఎల్ షేప్లో అయితే వీళ్ళు కిచెన్ కానీ ఎల్ షేప్లో అయితే వీళ్ళు స్పేస్ వదిలిపెట్టుకునేటట్టయితే ఈ మోడల్ అయితే బాగుందన్నమాట. చూడండి, కిచెన్లో కూడా స్పేస్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పొడవు వచ్చేసి మనకి పది అడుగులు అయితే ఉందన్నమాట. వెడల్పు వచ్చేసి ఐదు అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు కిచెన్కి.
చూడండి. సింగిల్ కాట్ వేసుకున్నా కానీ ఒక సైడ్ నడవడానికి అయితే ఉందన్నమాట. అండ్ లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, ఇక్కడ షింక్ పక్కన అయితే మనకి స్పేస్ ఉంది చూడండి అని. ఇక్కడైతే వీళ్ళు వాషింగ్ మిషన్ అయితే పెట్టుకున్నారు. అండ్ ఇంకా స్పేస్ కూడా ఉందన్నమాట తిరగటానికి. సో కిచెన్ పరంగా అయితే చాలా స్పేసియస్గా అయితే వీళ్ళు కట్టించుకున్నారు. ఎల్ షేప్లో కబోర్డ్స్ పెట్టించుకున్నారు. అండ్ కింద కూడా కబోర్డ్స్ ఉన్నాయి చూడండి. ఒక సెంట్లోనే ఇలా మంచి మోడల్ అయితే వీళ్ళు కట్టించుకున్నారు. అండ్ పైన ముచ్చుబాలు కూడా పెట్టించుకున్నారు చూడండి. కొంచెం లోపలికైతే ఉందన్నమాట. బెడ్రూమ్లోకి వెళ్ళి అయితే చూద్దాం. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి పది అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. వెడల్పు వచ్చేసి ఎనిమిది అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. అండ్ పైన సీలింగ్ పరంగా చూసుకుంటే చాలా నీట్గా చేయించుకున్నారు. సో అక్కడ పిల్లలు అనేది నిద్రపోతున్నారు, లోపలికి వెళ్ళి చూపించలేను, బయట నుంచే తీస్తున్నాను అన్నమాట. అండ్ హెవీ అయితే వీళ్ళు ఎదురుగా కబోర్డ్స్ పెట్టించుకున్నారు, అవి కూడా తీసేస్తామని చెప్పాడు ఓనరు. సో సింగిల్ డోర్ అయితే వీళ్ళు పెట్టించుకున్నారనమాట చూడండి. సో ఆ సైడ్కి వెళ్తాను కూడా వీళ్ళు డబల్ డోర్ అయితే వీళ్ళు పెట్టించుకున్నారు. అండ్ బయట వాష్ ఏరియాకి వరండాకి వెళ్తానికి కూడా వీళ్ళు డబల్ డోర్ అయితే వీళ్ళు పెట్టించుకున్నారు. వీళ్ళు మెష్ కూడా పెట్టించుకున్నారు చూడండి. ఇది కూడా డబల్ డోర్ అనమాట. సింగిల్ డోర్ అయితే మరి స్పేస్ అనేది అక్కడ దాకా అయితే వెళ్ళిపోయింది కాబట్టి పట్టదు, అందుకనే డబల్ డోర్ అయితే వీళ్ళు పెట్టించుకున్నారు. సో ఇది వచ్చేసి వరండా ఫ్రెండ్స్. వరండా వచ్చేసి వీళ్ళు నాలుగు అడుగులు మాత్రమే వదిలిపెట్టుకున్నారు. లాస్ట్ వీడియోలో పాత వీడియోలో నేను చెప్పినట్టయితే అది అయితే ఐదు అడుగులు అనమాట. సో ఇది వచ్చేసి నాలుగు అడుగులు వదిలిపెట్టుకున్నారు. అండ్ ఈ సైడ్ వచ్చేసి ఒకటిన్నర అడుగు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు చూడండి. సో బయటికి వెళ్ళే ద్వారం అనమాట ఇది వే. ఇది వచ్చేసి బయట వ్యూ మనకి. ఇంకా ఫోర్ ఫైవ్ హౌసెస్కి అయితే ఎండింగ్ ఎండింగ్ వచ్చేసిద్ది అనమాట స్టార్టింగ్ నుంచి వీళ్ళది. అండ్ ఇక్కడైతే పంపు దగ్గర అయితే వీళ్ళు టైల్స్ పెట్టించుకున్నారు ఎల్ షేప్లో చిన్నగానే. అండ్ నాలుగు అడుగుల్లోనే వీళ్ళు రెండు అడుగులు అయితే స్టెప్స్ వదిలి పెట్టుకున్నారు. అండ్ రెండు అడుగులు అయితే వీళ్ళు బాత్రూమ్కి అయితే యూజ్ చేశారనమాట. సో అది కూడా వాష్రూమ్ కూడా నేను మీకు చూపిస్తాను ఒకసారి. సో చాలా చిన్నదనమాట, ఎందుకంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళైతే వెళ్తానికైతే కొంచెం ఇబ్బంది ఉండదు అనమాట. సో కొంచెం హెవీ పర్సెంట్ అయితే కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. అండ్ లోపల కూడా రెండు అడుగులకి వీళ్ళు టైల్స్ అనేది చాలా నీట్గా పెట్టించుకున్నారు, కాకపోతే కొంచెం ఇరుకు అనమాట. సో అడ్జస్ట్ అవుతారు అనుకున్న వాళ్ళు అయితే ఇలా చేయించుకోవచ్చు. సో పైకి వెళ్ళి అయితే ఒకసారి మనం చూద్దాం. రెండు అడుగులు కాబట్టి నేనే ఒక సైడ్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇంకొంచెం హెవీ పర్సెంట్ అయితే పర్సనాలిటీ ఉన్న వాళ్ళైతే కొంచెం ఇబ్బంది అనమాట, వెళ్తానికైతే ఇబ్బంది పడతారు. సో అలా ఉన్న వాళ్ళైతే కొంచెం ఈ మోడల్ అయితే పెట్టించుకోమాకండి. అసలు వాష్రూమ్ అనేది అవాయిడ్ చేసి లోపల పెట్టించుకోండి అప్పుడు, ఎందుకంటే మీకు పైకి వెళ్తానికి ఫ్రీగా ఉండేది కాబట్టి. సో ఇది వచ్చేసి బయట వ్యూ అనమాట. ఆల్మోస్ట్ నేను తీసిన అన్నింటిలో ఇది చాలా అయితే కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఎదురు కనపడే డబల్ స్టేర్ మటుకు వాళ్ళైతే ఎక్కడ నేను ఎప్పుడు వచ్చినా కానీ వాళ్ళు అయితే లాకేసే ఉంటున్నారు. సో మరి వాళ్ళు ఉంటున్నారో మరి లేదో తెలియదు మరి.
సో పైన పై స్టేర్ వేసుకోవటానికి కూడా వీళ్ళు పిల్లర్స్ అవి అనేది పోయించారనమాట. సో ఇక్కడ మనకు కనబడుతున్న బెల్ట్ వేసినారు కదా చిప్స్ రా రాయితో. సో అవి అయితే గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఇచ్చినాయి అనమాట. సో ఎప్పుడో నేను స్టార్టింగ్లో తీసిన కాడ నుంచి అవి అలాగే ఉన్నాయి. గవర్నమెంట్ ఇచ్చినవి అయితే పరమ దరిద్రం అనమాట. ఎందుకంటే డబ్బులు లాస్ అయిపోయి వాళ్ళు అప్పులు చేసి ఆ గవర్నమెంట్ నుంచి వచ్చిన రెండు దబాల్లో వచ్చిన అరవై వేలు అరవై వేలు కూడా పోవటం తప్పితే ఏం లేదు. డబ్బులు ఉన్నప్పుడు అయితే కాంట్రాక్ట్ దగ్గర ఉన్న వాళ్ళు కట్టించుకొని చేసుకోవటం మంచిదని నా ఉద్దేశం అనమాట. సో ఓవరాల్గా ఈ ఇల్లు అనేది ఎనిమిది లక్షలు అయితే పూర్తి చేసుకున్నారు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.